ఉన్నారు పిల్లలు. మాకు ఒక్కరికే లేదుగా, మా అధికారంలో లేదు ఆడపిల్లలు. వాళ్ళ అధికారం లేదుగా, మాకు ఉంది అధికారం.
అమ్మాయిలు మాట్లాడాక.
వాళ్ళకే ఉండాలిగా ఆడపిల్లలు, మాకే లేదుగా. నేను బూదమ్మనండి, చెమట బూదమ్మని. మా పిల్లలు ట్యూషన్ పోయే పరిస్థితిలో లేరండి. పోదామంటే భయపడుతున్నారు. ఏంటి పోవట్లేదమ్మా అంటే మాకు ఇట్ట అడ్డం తిరుగుతున్నారు, మమ్మల్ని బానిట్లేదు, తిడుతున్నారు, ఎక్కడికాడికి ఫోన్లు కొడుతున్నారు. మాకు మా దగ్గర ఫోన్లు కూడా తీసుకోవట్లేదు. మేము ఫోన్లు కొడుతున్నామని చూపిస్తున్నారు. మీ వాళ్ళు కనుక ఇంటికాడ మీ వాళ్ళకి చెబితే మీ వాళ్ళు కూడా మేము ఇళ్ళ మీదకి వచ్చి కొట్టేస్తాం. బళ్ళో పోయే ఎమ్మెల్యే గారు బట్టలు ఇచ్చి మరి బొక్కులు ఇచ్చి నెత్తి మీద చెయ్యేసి చదిరి బాగా చదువుకోండి అని పగులు ఎమ్మెల్యే గారు చెప్పటం, రేతులు ఇళ్ల మీద వచ్చి కొట్టడం అండి. అసలు మా అధికారం వచ్చినప్పుడు మేమేమైనా చేయగలిగినామా? ఎవరింటికన్నా ఎవరింటి మీద కన్నా పోయి మేము కొట్టగలిగినామా? మేమేం ఏమి చేయలేకపోయినామండి. అందరూ మా వాళ్ళే అని అనుకున్నాం అప్పుడు. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు అనుకోకుండా ఇట్టు కొడుతున్నారు? అసలు మేము ఊళ్ళో ఉండాలా వెళ్ళిపోవాలా? ఈ అధికారం వచ్చి నెల కూడా కావట్లేదు. నెలకి ఇన్ని ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని. మేమేం చేయాలో చెప్పండి.
నా పేరు ఉమాదేవి. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా మేము ట్యూషన్కి వెళ్ళే సమయంలో ఎస్సీస్, గౌడ్స్ వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు మాతో. మేము ట్యూషన్కి వెళ్ళాలంటే మాకు చాలా భయంగా ఉంది. వాళ్ళు పద్దాకులు మమ్మల్ని కొట్టడం, తిట్టడం, తాగేసి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు మాతో. మా ఇంట్లో చెప్తే మమ్మల్ని కొడతామని భయపెడుతున్నారు. మీ ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి చేస్తామని భయపెడుతున్నారు. ట్యూషన్లో ట్యూషన్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇబ్బంది పెడుతున్నారు బాగా మమ్మల్ని.
నా పేరు శిరీష. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. రోజుట్లాగా ట్యూషన్కి వెళ్తున్నాను. వెళ్తుంటే మా గోడ వాళ్ళు వచ్చి చికాకు చికాకుగా మాట్లాడుతున్నారు. తాగొచ్చి ఎప్పట్లాగే చికాకు చికాకు మాట్లాడి ట్యూషన్లోకి వచ్చి.
Please subscribe Dot News.